Audio Jungle.
HBN టీవీకి స్వాగతం. ఉద్యమాల పురిటి గడ్డగా పేరొందిన కాల్వపల్లి గ్రామంలో మావోయిస్టు అగ్రనేత బడే చొక్కారావు దామోదర్ తల్లి బతుకమ్మ ఇందిరమ్మ ఇల్లు కోసం మంత్రి సీతక్కకు విన్నపం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాల్వపల్లి గ్రామంలో మావోయిస్టు అగ్రనేత బడే చొక్కారావు తల్లి బతుకమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇప్పించమని మంత్రి సీతక్కను వేడుకుంటుంది. నా కొడుకు జాడ లేకుండా పోయిండు, నువ్వు ఉన్నావని ఆదుకుంటావని అనుకుంటే నువ్వు కూడా పట్టించుకోవడం లేదు సీతక్క అని ఆవేదన వ్యక్తం చేస్తుంది. చిన్న ఇంటిలో నివాసం ఉంటున్న బతుకమ్మను గుర్తించిన జిల్లా పోలీస్ బస్ శబరీష్ ఎస్పీ శబరీష్ నిత్యావసర సరుకులు అందించి కొంతవరకు సహాయం చేశారు. ఆ సార్ కడుపు చల్లగా ఉండాలని దీవించింది బతుకమ్మ. కాంగ్రెస్ సర్కార్ విడుదల చేసిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అర్హులైన కూడా ఇంతకు తనకు ఇల్లు ఇప్పించలేదని మంత్రి సీతక్కకు తన గోడు వెళ్ళబుచ్చుకున్నారు బతుకమ్మ.
డ్రెస్ బట్టలు వేసుకుని వస్తాడు. ఇల్లు ఇల్లు అడిగినట్టు అయితే ఇంత ఆలస్యం ఉంది.
చెప్పమ్మా ఇప్పుడు.
నా కొడుకు అందులో ఉండి నాకు ఇల్లు లేదా ఏం లేదా, గుడిసెలో ఉంటాను ఆనల. నాకు సీతక్క ఎమ్మెల్యే నాకేం సాయం చేసింది? ఇట్లా వచ్చి మారకూడదు కూడా లేదు. నాకేమి ఇచ్చింది? నాకు ఇల్లు అయ్యేది అందరికీ ఇవ్వచ్చు అని ఊరంతా. నా బాధ చూస్తలేదా? నా ఏడుపు కదా? నా అవసరం కొట్టారా? నా కొడుకు చూస్తలేడా? సీతక్క మంత్రి అయి నన్ను చూస్తలేదా? నాకు దిక్కు నొక్కులేదు. నాకు ఇల్లు కావాలి ఇప్పుడు. గుడిసె గుడిసెలు ఉంటాను ఆనల. నాకు మరొక సాయం చేయాలి సీతక్క. నాకు ఇల్లు సాయం చేయాలి. ఇల్లు లేదా నేను ఆశపడ్డా ఇల్లు వస్తుందని. ఇల్లు లేదేంది నీకు ఇప్పిస్తామమ్మా అని కుమ్మరం వల్ల అన్నాడు. కుమ్మరం వల్ల గమ్మను.
ఏడ ఇల్లు ఉన్నదో, ఇంట్లో మంటాను ముసరా బయట మంటాను అని ఒక్కసారి వచ్చి చూసిపో. మిమ్మల్ని నా బాధ చూడు బావ. నాకు ఇల్లు కావాలి ఇప్పుడు ముఖ్యమైనది. నాకు ఇంటి జాలం కూడా లేదా, ఏడుండాలి సత్యసేపు అన్న గుడిసెలన్న ఉండద్దా? నేను ఎంత ఆశపడి నాకు వస్తుందని. కొడుకు దొరలు పోయి నాకు ముఖం చూస్తాడు, నాకు బువ్వ పెడతాడు, వస్తాడు. వారు వారు ఉండే నువ్వన్నా సాయం చేస్తావని నేను అనుకున్నా, నువ్వు కూడా సాయం చేయకుండా తిరుగుతాను. నా మాట కూడా చూస్తలేవు. ములుగు సారు నాకు బియ్యం, నూనె, సబ్బులు గిబ్బులు అన్నీ పెట్టిండు, పప్పులు సరుకులు ఇచ్చిండు, పది పదివేల సామాన్లు ఇప్పించిండు నాకు. నువ్వేం సాయం చేసినావు? అందరికి సాయం చేయవచ్చు కానీ బియ్యం కూడా ఇయ్యవా? బియ్యం లేవు, బియ్యం లేవు. నా కొడుకే చూస్తాడంటే నువ్వు ఆయన చూస్తావు, నువ్వు ముఖమే చూస్తలేవు. ములుగు వేసే ములుగు సారు నాకు సాయం చేసిండు. నాకు తీసుకొచ్చి కుసుండ పెట్టి పండ్లు పొలాలు శాఖాన్ని తెచ్చి పోసిండు. కడుపు చల్లకుండా నీళ్ళ బాటీలు, చల్లటి నీళ్ళు, శాఖాశకం వచ్చింది. అక్కడి నుంచి కుడి చేసిండు, శాఖ పోసిండు, ఫోటో దింపిండు, అన్నీ చేసి బియ్యం సాములు అన్నీ ఇచ్చిపోయిండు. ఆయన కడుపు చల్లగా ఉండే ఎక్కడున్నాడో నేను తలుచుకుంటాను. నువ్వు వారకైంది కానీ నా మాట చూస్తుంది. నాకేమి ఇస్తలే, బియ్యం కూడా ఇయ్యవ ఇంత ఇయ్యకేమి ఇయ్యగాని ఒక్క ఇల్లు ఇయ్యి. నాకు ఒక ఇల్లు స్థలం కావాలి, ఇల్లు కావాలి.